హలో ఫ్రెండ్స్, మనమైతే ఇంటి నుంచి అయితే బయటపడ్డాం. ఒక్కసారి వ్యూ చేసారా ఎంత బాగుందో. నేచర్ నిజంగా చాలా అందమైన. ఫ్రెండ్స్, మీరు చెప్తే నమ్మరు, మేము ఎప్పుడు బయటికి వెళ్ళినా కానీ వర్షం పడుతుంది అంటే చూడండి ఒకసారి, ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది. ఇంతకీ ఈ అందమైన నేచర్లో ఎక్కడికి వెళ్తున్నారనే కదా మీ డౌట్. ఎస్, మీరు అనుకున్నట్టే మనమైతే ఇప్పుడు డెకట్లాన్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంతకీ డెకట్లాన్కి ఎందుకు వెళ్తున్నాం, మళ్ళీ ఏం తీసుకుంటాం? మొన్న ఈ మధ్య కదా వర్షిత ఒక వీడియో చేసింది, అందులో సైకిల్, స్విమ్మింగ్ డ్రెస్, స్కేటింగ్స్ అంటూ చాలా కొనేసింది కదా. మళ్ళీ ఏం కొంటున్నాం? రిపీటెడ్గా అవే వస్తువులు కొనడానికి వచ్చారా? చూద్దాం. ముందు ఒక్కసారి ఈ వీడియో చూడండి. రష్ అయితే చాలానే ఉంది, కానీ శ్లోక చూడండి మళ్ళీ సైకిల్ కావాలంటుంది. వీళ్ళు మేము ఎందుకు వచ్చామో అన్న సంగతి కూడా మర్పించేస్తున్నారే. చూడండి, దర్శిత్ ఒక దగ్గర, శ్లోక ఒక దగ్గర, వర్షిత అసలు వర్షిత ఎక్కడుందో కూడా కనిపించట్లేదు. ఓకే, కొనడానికి వచ్చింది ఎలాగో వర్షితకి కాబట్టి అది ఎక్కడున్నా పర్వాలేదు, మనమే వెతుక్కుంటూ వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం ఇంతకీ డెకట్లాన్కి ఎందుకు వచ్చాం, ఏం కొన్నాం అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం. ఏంటోలా చూస్తున్నారు? వీడియో ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్, బాయ్.